Hello friends, welcome to Sri Fashions అండి. నేను మీకు ఈరోజు చిలకడ దుంపలు లేదా తెల్ల దుంపలతో ఒక కర్రీ అనేది చూపిస్తున్నానండి. నార్మల్లీ మనం ఈ చిలకడ దుంపల్ని బెల్లంలో ఉడకబెట్టుకొని కానీ, లేదంటే సాంబార్ లేదా పులుసు ఇలాంటి వాటికి యూస్ చేస్తూ ఉంటాం. కొంతమంది అయితే కాల్చుకుని కూడా తింటూ ఉంటారు. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా, ఇంట్లో వాళ్ళు కూడా కర్రీ అంతా ఖాళీ చేస్తారండి. చాలా పోషకాలు ఉండే ఈ చిలకడ దుంప కర్రీని మనం ముందుగా ఈ చిలకడ దుంపల్ని శుభ్రంగా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వాటిని మనం ఒక బౌల్లో, ఒక గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. ఈ ఒక 5 to 10 minutes అయ్యేసరికి పొగలు వచ్చేసి బాగా ఉడికిపోయి ఉంటాయండి. అలా ఉడికిపోయిన వాటిని మనం ఫిల్టర్లోకి తీసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. వాటర్ అంతా వేడి చేసేసుకొని వంపేసుకోవాలండి. జస్ట్ ముక్కల్ని మాత్రం మనం అలా వేడిగా ఉండగానే కొద్దిగా బెల్లం, కొంచెం బెల్లం వేసి మనం కుమ్మేసుకోవాలండి. పప్పు స్మాషర్తో కానీ, లేదంటే జస్ట్ అది ఆల్రెడీ అప్పుడే ఉడికి ఉంటాయి కాబట్టి మెత్తగానే ఉంటాయి. జస్ట్ స్మాష్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ బెల్లం అనేది కూడా ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ నాకు యాక్చువల్లీ మా అమ్మమ్మ గారు చెప్పారు. ఇదైతే మనకి చాలా హెల్దీ. వాళ్ళైతే బెల్లం వేసుకునేవారు కాదు. ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే పిల్లలు తింటారు కదా అని కొంచెం స్వీట్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు నేను ఒక బాండి తీసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత నేను రెడీ చేసుకున్నటువంటి దుంపలు ఇంకా బెల్లం కలిపిన మిక్స్చర్ ఉంది కదండి, ఆ మిక్స్చర్ని వేసేసుకుని ఫుల్గా నేను కలిపేసుకున్నాను. మీకు ఒక డౌట్ రావచ్చు, దీంట్లో సాల్ట్ వేయలేదేంటి అని. దీంట్లో సాల్ట్ వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. లేదు నాకు కంపల్సరీ కావాలి అనుకుంటే కొద్దిగా సాల్ట్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చేసి చెప్పండి. Thank you for watching this video.